నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 274 రూపాయల 44 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 643 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 430 ఫిల్స్, 20,000 రూపాయలకు 72 దినార్ల 860 ఫిల్స్, 30,000 రూపాయలకు 109 దినార్ల 290 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 145 దినార్ల 720 ఫిల్స్, 50,000 రూపాయలకు 182 దినార్ల 150 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 364 దినార్ల 300 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 274 రూపాయల 84 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 40 పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక dinar 274 రూపాయల 44 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.